మనం హున్సా సహకార సంఘం సెక్రటరీ హనుమంతరావు గారితో ఉన్నాము. ఈ సహకార సంఘం గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్. నా పేరు హనుమంతరావు. నేను హున్సా సహకార సంఘంలో గత 15 సంవత్సరాలుగా సంఘ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇంకా
ఈ సొసైటీకి సంబంధించి ఎన్ని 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 ఎకరాల భూమి అనుసంధానంగా ఉంది?
ఓకే, మా సంఘ పరిధిలో 3 గ్రామాలు ఉన్నాయి. హున్సా, మందర్నా, ఖాజాపూర్. 3 గ్రామాల శివారు దాదాపు 8,000 ఎకరాలు ఉంటుంది. దాదాపుగా 2,500 మంది రైతులకి మేము సర్వీస్ ఇస్తుంటాం.
ఒక పంట కంటే అంటే ఒక సీజన్కి వచ్చి ఎన్ని వేల క్వింటాళ్ళ వడ్లు సేకరిస్తూ ఉంటారు?
మా దగ్గర వరి పంట అనేది మేజర్ క్రాప్ కాదండి. మా దగ్గర అన్ని రకాల పంటలు పండుతాయి. వరితో పాటు మా దగ్గర షుగర్ కేను, అరటి, సోయాబీను, మొక్కజొన్న, ఇలా రకరకాల పంటలు అన్నీ ఉంటాయి మా దగ్గర. అయితే వరి పంటలు వచ్చేసి దాదాపుగా 1000 ఎకరాల వరకు వరి పంట ఉంటుంది మా దగ్గర. మేము సీజన్కి వచ్చేసి దగ్గర దాదాపుగా 60,000 బస్తాల నుంచి 1,00,000 బస్తాల వరకు కొనుగోలు చేస్తాం మేము వరి పంటని.
ఈ మిగతా మీరు చెప్పారు కదా, ఇప్పుడు మిగతా ఆరుతడి పంటలు ఏవైతున్నాయో అవి కూడా అంటే సొసైటీ తీసుకుంటుందా? తీసుకుంటే ఏ ఏ పంటలు తీసుకుంటుంది?
మేము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం సోయాబీన్ పంటను కానీ, మొక్కజొన్న పంటను కానీ, మళ్ళా శనగలు, వీటిని మేము అలాగే పొద్దుతిరుగుడు పంటను ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వ మద్దతు ధరకు కొనుగోలు చేస్తాం మేము. ఈ పంటలన్నీ మేము ప్రతిసారి కొంటున్నాం.
వీటికి మాయిశ్చర్ ఎట్లా ఎట్లా ఉండాలి అంటే రైతు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకొని దీంట్లోకి రావాలి?
వరి పంటకు వచ్చేసి మాయిశ్చర్ 17% లోపు ఉండాలి. FAQ paddy అంటే ప్రభుత్వ ఆదేశానుసారంగా నియమించిన నిబంధనలకు లోబడి వరి పంటను రైతులు సహకార సంఘం యొక్క కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలి. మాయిశ్చర్ మాత్రం 17% లోపు ఉండాలి. అట్లాంటి వరి ధాన్యాన్ని మేము కొనుగోలు చేస్తాం.
మొత్తం గోదాములు ఎన్ని ఉన్నాయి, వాటి కెపాసిటీ ఎంత?
మా సంఘ పరిధిలో 2 గోదాములు ఉన్నాయి. ఒకటి 250 MT గోదాం, ఇంకోటి 500 MT గోదాం, ఒక ఆఫీస్ బిల్డింగ్ ఒకటి ఉంది.
ఇప్పుడు చాలా దగ్గరలలో అంటే మీ దగ్గర అని కాదు, చాలా వాటిలలో ఈ బీస్ కానీ డిఏపి కానీ ఇట్లాంటి పెస్టిసైడ్స్ కానీ అవి కరెక్ట్ టైంకు రైతులకు అందుతలేవు అన్న ఒక ఎలిగేషన్ ఉంది. మీ దగ్గర ఎట్లా ఉంది?
మా దగ్గర రైతులకు ఎప్పుడూ ఎరువుల కొరత రానివ్వండి. మాకు కోరమండల్ డీలర్షిప్ ఉంది. అలాగే మేము మార్కెట్ ద్వారా, ఇఫ్కో కంపెనీ ద్వారా, క్రిబ్కో కంపెనీ ద్వారా ఎప్పటికప్పుడు మేము ఎరువులని డబ్బులను ముందుగా చెల్లించి కొనుగోలు చేస్తాం. కాబట్టి మా దగ్గర రైతులకు ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఎటువంటి ఎరువుల కొరత రానివ్వలేదు. కంపెనీల సహకారంతో, ప్రభుత్వం వారి యొక్క మద్దతుతో మేము దాదాపుగా ఎప్పుడూ ఇబ్బంది పడలేదండి.
లోన్లు ఎట్లాంటి అంటే రైతులకు లోన్లు ఎట్లా ఇస్తున్నారు, ఎట్లాంటి లోన్లు ఇస్తూ ఉన్నారు, ఇస్తే ఎన్ని ఇచ్చిండ్రు, ఒకవేళ ఇచ్చినప్పుడు లోన్లన్నీ రికవరీ చేసుకోవడానికి ఎట్లాంటి ప్రణాళికలు రూపొందించారు?
ఓకే. మా సంఘం ఆధ్వర్యంలో స్వల్పకాలిక రుణాలు 1,30,00,000 రూపాయలకు మేము రైతులకు ఇచ్చామండి. దాదాపుగా 400 మంది రైతులకు ఇచ్చాము. అలాగే దీర్ఘకాలిక రుణాలు అంటే హౌసింగ్ లోను, మార్గేజ్ లోను ఇవి కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక సభ్యునికి హౌసింగ్ లోన్ ఇచ్చాము. 6 నెలలకు ఒకసారి రీపేమెంట్ ఉంటుంది, రెగ్యులర్గా ఉన్నారండి. మార్గేజ్ లోన్ కూడా మా దగ్గర రెగ్యులర్స్ ఉన్నాయి, 3 అకౌంట్లు ఉన్నాయి. పాత అకౌంట్స్ అవన్నీ వసూలు చేసేసినాం. కొత్త ఇంకా ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ 6 నెలలు ఎవరికి ఇవ్వలేదు, మాకు ఎటువంటి అప్లికేషన్స్ రాలేదు. వస్తే వాళ్ళకు కూడా ఇస్తాం.
బంగారం లోన్ ఇవ్వట్లేదా? Gold loan?
Gold loan facility మేము మా దగ్గర పెట్టలేదండి. ఎందుకంటే మా దగ్గర కొంచెం సొసైటీ అనేది ఊరికి అవతల ఉంది. దానివల్ల ఏంటంటే సేఫ్టీ పరంగా కొంచెం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఆ ఫెసిలిటీ ఏర్పాటు చేయలేదండి. అలాగే మనకి ఏంటంటే దగ్గరలో 5 కిలోమీటర్స్ దగ్గరలోనే మా కోఆపరేటివ్ బ్యాంక్ ఉంది కాబట్టి రైతులకి అవసరం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి తీసుకుంటారు మా దగ్గర.
అంటే రికవరీ అవుతున్నాయా అండి? రికవరీ అంటే రికవరీ కాకుండా గవర్నమెంట్ మాఫీ చేస్తుంది అన్నట్టు ఏదన్నా భ్రమలో రైతులు ఉన్నారా? ఉంటే ఎట్లా అవేర్నెస్ వాళ్ళకి చేస్తున్నారు?
లేదండి, రైతులు అయితే ప్రభుత్వాలు ఆదేశిస్తుంటాయి కాబట్టి స్టేట్మెంట్ ప్రకారం మాఫీ అయితే అనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ మా దగ్గర వచ్చేసరికి వడ్డీలు కట్టి రెన్యువల్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా. మా దగ్గర 90% రెన్యువల్ ఉందండి, ఒక 10% పెండింగ్లో ఉంది.
చాలా దగ్గరలో దళారుల వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఇక్కడ కూడా దళారీ వ్యవస్థ పనిచేస్తూనే ఉంటుంది. అంటే సహకార సంఘం కాకుండా దళారులు కూడా వాళ్ళ దగ్గర రైతుల దగ్గర తీసుకుంటున్నారు. వాళ్ళని ఉద్దేశించి మీరు మీ ఉద్దేశం?
అంటే దళారులు అంటే సార్ ఎట్లున్నారంటే ఇప్పుడు ప్రభుత్వం యొక్క మద్దతు ధర ఉంది, ఆ ధర కన్నా ఎక్కువ వచ్చినప్పుడు రైతు దళారుకు అమ్ముకుంటున్నారు. ఒక రకంగా రైతుకు లాభమే కదా, అది మంచిదే. కానీ మ్యాక్సిమం రైతులు ప్రభుత్వ మద్దతు ధరకే సొసైటీకే ఇస్తున్నారు. ఏ పంట అయినా సరే చెప్పలేని పరిస్థితులు కొన్ని సందర్భాలలో బయట రేట్ ఎక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు రైతుకు లాభం అవుతుంది కాబట్టి దళారు కొంటున్నారు, అది మంచిదేలే.
దళారులకు మీకు వ్యత్యాసం ఏంటి?
దళారులు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా కొంటారు. ఎట్లా అంటే సరే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన క్వింటాలు కాంటా పెట్టిండు అనుకోండి, 2 కిలోలు తరుగు తీయచ్చు, 4 కిలోలు తీయచ్చు, ఆయన ఇష్టం, ఆయన చెప్పినట్టు రైతు వినాల్సిందే. మా దగ్గర అట్లా ఉండదు. మా దగ్గర ఏమున్నా కానీ ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడే ఉంటుంది. కావున మా దగ్గర అమ్మడం మంచిది, శ్రేయస్కరం.
మీరు లోడ్ టెస్ట్ చేయిస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా అండి. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, తూనికల శాఖ వాళ్ళు వచ్చి అన్ని కాంటాలని టెస్ట్ చేస్తారు. అన్ని రకాలుగా మేము సర్టిఫై చేసిన కాంటాలని వాడతాం.
గోదాములో ఉన్న స్టాక్ చెకప్ కొరకు మేడం వాళ్ళు వస్తున్నారా? వస్తే ఎట్లా ఉంది మీ దగ్గర?
ఇప్పుడు ఈ ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా స్థాయి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ ఎవరైనా సరే వారానికి ఒకసారి ఖచ్చితంగా వస్తున్నారు. వచ్చి వాళ్ళకి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా fertilizers ground balance, POS balance, register balance మొత్తం టాలీ చేసుకొని ఓకే ఉంటేనే వాళ్ళు సర్టిఫై చేస్తున్నారు. కాబట్టి మా దగ్గర అన్నీ ఓకే ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు మాకు.
ఆడిటింగ్ ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటుంది?
సంవత్సరానికి ఒకసారి మాకు డిపార్ట్మెంటల్ ఆడిట్ జరుగుతుందండి. సంవత్సరానికి ఒకసారి మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అవ్వగానే ఆడిట్ స్టార్ట్ అవుతుంది. ఆడిట్ స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ లోపు ఆడిట్ కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు రైతులతో సర్వసభ సమావేశం ఉంటుంది కదా, అది ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు? నిర్వహించినప్పుడు రైతులు ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చిండ్రు? తీసుకొస్తే ఎట్లాంటి పరిష్కారం వాళ్ళకి చూపించారు మీరు?
సంఘ బైలా ప్రకారము సహకార సంఘముల చట్టం 1964 ప్రకారము సహకార సంఘాలు సంవత్సరానికి 2 సార్లు లేదా ఒకసారన్నా సర్వసభ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దాని ప్రకారం మేము 6 నెలలకు ఒకసారి, అనగా సెప్టెంబర్ మంత్లో ఒకసారి, మార్చిలో ఒకసారి, 2 సార్లు మేము సంవత్సరానికి మహాజన సభని నిర్వహిస్తాము. అందులో రైతులకు అందరికీ, సభ్యులకు, సంఘ సభ్యులకు అందరికీ ఆహ్వానం చెప్తాము. సంఘ సభ్యులు వస్తారు. వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినా, కొనుగోలులో ఏమైనా ఇబ్బందులు ఏర్పడ్డా వాటి విషయమై వారు మాకు చెప్తే వారు చెప్పిన సూచనల ప్రకారం మేము వాటిని నడుచుకుంటాము, ఫాలో అవుతాం.
ఈ పెస్టిసైడ్ షాప్స్ ఎన్ని ఉన్నాయి?
పెస్టిసైడ్స్ లేదండి మాకు. మేము ఓన్లీ ఫర్టిలైజరే అమ్ముతాము. పెస్టిసైడ్ లైసెన్స్ లేదు మాకు. మేము ఫర్టిలైజర్తో పాటు విత్తనాలు అమ్ముతామండి. విత్తనాల లైసెన్స్ ఉంది మాకు, విత్తనాలు కూడా అమ్ముతాము.
ఈ మధ్యలో గవర్నమెంట్ నకిలీ విత్తనాలు అని చెప్పి కొంచెం రైట్స్ కూడా వేస్తూ ఉంది కదా, మీ దగ్గరకు వచ్చారా? మీరు చెక్ చేశారా?
అయితే ఈసారి ఖరీఫ్లో మా దగ్గర విత్తనాలు అమ్మలేదండి. ఎందుకంటే బయట మార్కెట్లో రేట్లు డిఫరెంట్గా ఉండడం వల్ల మేము కూడా తెప్పించలేదు. ఇక విత్తనాలు, సోయాబీన్ విత్తనాలు డిమాండ్ ఉండే కానీ మా దగ్గర పక్కనే మహారాష్ట్రలో తక్కువ రేటుకు చాలా రకాలు దొరుకుతాయి కాబట్టి రైతులు దాదాపు అక్కడి నుంచి తెచ్చుకుంటారు. కాబట్టి మాకు ఒత్తిడి రాలేదు, మా మీద ప్రెషర్ రాలేదు, అందుకోసం తెప్పియలేదండి అది.
అంటే ఇందాక మేము ఇట్లా వచ్చేటప్పుడు మీ సొసైటీ ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు అక్కడ ఆగి మేము అడిగినాము. అంటే చైర్మన్ సెక్రటరీ ఎట్లా పనితనము అని చెప్పి చాలా మంచి పేరు ఉంది మీకు, మీ చైర్మన్ రవి గారు కానీ హనుమంతరావు గారు మీకు కానీ ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
చాలా సంతోషకరం అండి. సంఘం కోసం మేము నిరంతరంగా పనిచేస్తున్నాము. సంఘాన్ని అభివృద్ధిలో తీసుకురావడమే మా లక్ష్యము. సంఘ అధ్యక్షులు రవి గారైనా, సంఘ కార్యదర్శి నేనైనా, మా పాలకవర్గ సభ్యులైనా, మా ఉద్యోగ వర్గమైనా మేము కష్టించి పనిచేస్తాము. రైతుల శ్రేయస్సు కొరకు, సంఘ అభివృద్ధి కొరకు మేము నిరంతరం పనిచేస్తుంటామండి.
సొసైటీ డెవలప్మెంట్ కొరకు అంటే ఆల్రెడీ ఒకప్పుడు ఇట్లాంటి ఇంత సొసైటీ లేకుండానంటే మీరు వచ్చిన తర్వాత సొసైటీ డెవలప్ అయిందని చెప్తా ఉన్నారు. డెవలప్ చేయడానికి నిధులు ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు?
మాకు సంఘ అభివృద్ధి కొరకు మా సంబంధిత మా డిసిసిబి బ్యాంక్, సహకార బ్యాంకు నుంచి రుణాలను పొంది గోడౌన్లు కట్టినాము, రైతులకు లోన్లు ఇస్తున్నాము, మార్గేజ్ లోన్ అయినా ఏవైనా. అలాగే ప్రభుత్వం యొక్క మా కొనుగోలు కేంద్రాల ద్వారా మాకు వచ్చే కమిషన్ నుంచి వచ్చే లాభాల నుంచి మేము అభివృద్ధిని ప్రయత్నిస్తున్నాం.
ఇంకా ముందట ముందట ఇంకా అభివృద్ధి ఏదైనా చేయాలనుకుంటున్నారా? చేస్తే దానికి ఎక్కడి నుంచి రెవెన్యూ సమకూర్చుకుంటారు?
ఇంకా అభివృద్ధి అంటే ముందు మాకు 3 గ్రామాలు కదండి. 3 గ్రామాలలో కూడా ఇప్పుడు ప్రజెంటు హున్సా గ్రామంలోనే 250 MT గోదాం ఉంది, 500 MT ఉంది. అలాగే మందనలో ఒక 250 MT, కాజాపూర్లో ఒక 250 MT గోదాం కట్టి అక్కడ కూడా రైతులకు ఎరువులని ఇట్లా వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడ వచ్చేంత ఇబ్బంది పెట్టకుండా అక్కడే వాళ్ళకి అందుబాటులో ఉండేలా చేయాలని ఆలోచన ఉందండి మాకు.
రైతు ఖాతాలో అంటే ఒక సీజన్కి వచ్చి రైతు మీకు డబ్బు ఏదైతే వాళ్ళ వరి అమ్ముతారు కదా, అంటే వాళ్ళకు వచ్చిన పంట ఏదే వరైనా సరే ఆరుతడి పంట అయినా సరే ఏదైనా అమ్మినప్పుడు వాళ్ళ ఖాతాలో డబ్బులు ఎన్ని రోజులలో?
వరి ధాన్యంలో వచ్చేసి రైతు మాకు వరి వడ్లు తీసుకొచ్చి రైస్ మిల్ సప్లై చేయగానే మాకు కాంటా చేసి పంపగానే వాళ్ళు డాక్యుమెంట్ తీసుకొచ్చి మా దగ్గర బిల్ చేసుకుంటారు. బిల్ చేసుకున్నాక 24 అవర్స్లో వాళ్ళకు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయండి. అలాగే ఈ ఆరుతడి పంటలు ఏమైనా శనగలు కానీ, సోయాబీన్ కానీ, సన్ఫ్లవర్ కానీ వీటికి మాత్రము వీటి సెక్షన్ వీటి విధానం వేరుంది కాబట్టి వీళ్ళకి కనీసం 15 రోజులలో డబ్బులు జమ అవుతాయండి అకౌంట్లో.
మీ చైర్మన్ రవి గారు ఉన్నారు కదా, తన గురించి ఏమైనా చెప్తారా?
మా చైర్మన్, మా అధ్యక్షులు శ్రీ రవి గారు పక్కనున్న మందన గ్రామస్తులు. వారు ఇదివరకు సర్పంచ్గా చేసిన అనుభవం ఉన్నది. అలాగే రాజకీయంగా చాలా చురుకుగా ఉన్న వ్యక్తి, అన్ని విధాలుగా రైతు ఉద్యమకారుడు, అలాగే అన్ని రకాలుగా మంచి లక్ష్యం ఉన్న వ్యక్తి. సంఘ అభివృద్ధిలో తనంతుగా తాను బాగా ఇంట్రెస్ట్గా ముందుకెళ్తుంటారు. మంచి విషయం అది.
డైరెక్టర్ల సహకారం ఎట్లా ఉంది? డైరెక్టర్లతో ఎప్పుడైనా మీటింగ్ చేస్తూ ఉంటారా? ఎట్లాంటి అంటే పరిస్థితులలో మీటింగ్ పెట్టుకుంటూ ఉంటారు? వాళ్ళు ఏం సమస్యలు ఏమన్నా ఎత్తుతుంటారు?
సంఘం యొక్క పాలక వర్గంతో నెలవారీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
ఆ సమావేశంలో సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సంఘ పాలకవర్గ సభ్యులందరూ హాజరై సంఘం యొక్క అభివృద్ధి గురించి, సంఘం యొక్క భవిష్యత్తు ప్రణాళికల గురించి, వివిధ రకాలైన నిర్ణయాల గురించి అందరూ కలిసికట్టుగా నిర్ణయించి, ఆలోచించి నిర్ణయాలు తీసుకొని తీర్మానం చేశారండి. ఆ తీర్మానం ప్రకారం మాకు ఆదేశాలు ఇస్తారు. వాళ్ళ ఆదేశానుసారంగా మాకు సంఘం యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తుంటాం.
చివరిగా రైతులను ఉద్దేశించి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రైతులకు ఒక విన్నపం ఏంటంటే, సహకార సంఘం అనేది రైతుల కోసం ఏర్పాటు చేయబడ్డ సంఘం. ఇందులో రైతులే సభ్యులుగా ఉంటారు. ఈ సంఘం రైతులది. కావున రైతులందరూ ఇది నాది, ఈ సొసైటీ, ఈ సంఘం నాది అనే భావనతో ఉండాలండి. ఎప్పుడు కూడా వారు ఖచ్చితంగా మహాజన సభలు జరిగినప్పుడు, సర్వసభ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా పాల్గొని వారి యొక్క అమూల్యమైన సందేశాలని, సూచనల్ని మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. తద్వారా మేము సంఘ అభివృద్ధిలో వాటిని ముందుకు తీసుకెళ్తాం. అలాగే రైతులు ఎప్పుడు కూడా ఈ వారి యొక్క కొనుగోలు, వారి యొక్క పంటలని వాటిని ఖచ్చితంగా సంఘం ద్వారానే అమ్మాలండి. సంఘం ద్వారా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే తీసుకురావాలి. తద్వారా ఏమవుతుందంటే వారికి ఖచ్చితమైన సమయంలో డబ్బులు రావడం జరుగుతుంది. వారి పంటకు సరైన గిట్టుబాటు ధర ప్రభుత్వం యొక్క ధర లభిస్తుంది. అలాగే వారికి ఎటువంటి తూకంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఎటువంటి మోసాలు జరగవు. ఎందుకంటే మా సంఘం వద్ద తూనికల శాఖ వారిచే సర్టిఫైడ్ చేసిన కాంటాలనే మాత్రం మేము వాడతాం. కావున తూకంలో ఎటువంటి మోసం ఉండదు. కాబట్టి రైతులకు డబ్బులు కూడా గ్యారంటీగా ప్రభుత్వ ఆదేశానుసారంగా ఇన్ టైంలో వస్తాయి. కావున రైతులందరూ వారి యొక్క పంటలని సంఘం ద్వారానే అమ్మకం చేసుకోవాలని అందరికీ నా వినతి.
చూసాం కదా సెక్రటరీ హనుమంతరావు గారు ఏం చెప్తా అన్నారంటే, ఏదైనా సరే సహకార సంఘానికి రైతులు పండించుకున్న ఏదైనా పంటని రైతులకు సహకార సంఘానికి ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు అంటే వారం రోజులలో మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. అంతేకాకుండా దాంతో వచ్చిన కమిషన్తో ఈ సహకార సంఘాన్ని డెవలప్ చేసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా సహకార సంఘం ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది. కానీ అటు దళారీ వ్యవస్థని నమ్ముకొని వాళ్ళు మీరు మోసపోవద్దు, రైతు అసలే ఎక్కడ మోసపోవద్దు. కాబట్టి ఖచ్చితంగా మీరు పండించుకున్న పంటని సహకార సంఘానికే అమ్మాలని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి chattam tv.